ప్రకాశం జిల్లా తర్లుపాడులోని కలుజువ్వలపాడుకు చెందిన భాగ్యలక్ష్మి అనే మహిళ భర్త బాలాజీ చేతిలో చిత్రహింసలకు గురైంది. తన భర్త మరొక స్త్రీతో సహజీవనం చేస్తూ కొన్ని సంవత్సరాలుగా వేధిస్తున్నట్లు భాగ్యలక్ష్మి వాపోయింది. 12 సంవత్సరాల క్రితం బాలాజీతో వివాహం జరిగినట్లు బాధితురాలు తెలిపింది. మద్యానికి బానిసైన బాలాజీ తనపై అనుమానం పెంచుకుని వేధిస్తున్నాడని చెప్పింది. కొన్ని నెలలుగా హైదరాబాద్లో ఉంటూ మరో స్త్రీతో సహజీవనం చేస్తున్నాడని భాగ్యలక్ష్మి తెలిపింది. భాగ్యలక్ష్మి ఓ బేకరీలో పనిచేస్తూ పిల్లల్ని పోషించుకుంటుంటే భర్త అప్పుడప్పుడు ఇంటికొచ్చి ఆమె సంపాదించిన డబ్బులు తీసుకుని వెళ్లేవాడని తెలిపింది.
సోషల్ మీడియాలో ఒక వైరల్ వీడియో అయింది. ఒక భర్త ఒక స్త్రీని రెండు గుండ్లకు కట్టేసి అమానుషంగా చాలా మానవత్వం లేకుండా ఆమె కొట్టడం జరిగింది. దాని మీద మేము వెంటనే స్పందించి మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం మా జిల్లా ఎస్పీ గారు కూడా కొన్ని స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, నేను మా డిఎస్పీ గారు, మా ఎస్ఐ గారు ఆమెను విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి వెంటనే ఆమె దెబ్బలను పరిశీలించి ఇమీడియట్గా జిల్లా ఆసుపత్రికి తరలించి ఆమె చికిత్స కూడా చేయిస్తున్నాము. ఆమె దగ్గర ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసి కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఇది హత్యానేరం కింద కూడా దీన్ని కేసు నమోదు చేసి విచారణ చేపట్టాము ఆల్రెడీ. ఇందులో భాగంగా ఇప్పటికే ఒక 6 టీములు ఆమె భర్త, ఆమె భర్త యొక్క రెండవ భార్య, వీళ్ళిద్దరి కోసం కూడా గాలింపు చర్యలు చేపట్టాము. అందుకు సహకరించిన ఇద్దరు ఆల్రెడీ మా అదుపులో ఉన్నారండి. దీని నేపథ్యం ఏంటంటే ఈవిడ్ని ఆమెను కొంత డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది తన అవసరాల నిమిత్తము. ఆ క్రమంలో ఆమెని రెండవ భార్య మరియు అతని అక్క, అతని అక్క కొడుకు అందరూ కలిసి ఆమెను వాళ్ళ అక్క రమణమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళడం జరిగింది. అక్కడ వాగ్వాదం జరుగుతుంది వాళ్ళ మధ్యలో. ఆమె డబ్బులు ఇవ్వనందుకు, ఆమె డబ్బులు ఇవ్వనందుకు ఆగ్రహంతో, అలాగే ఆమె మీద కూడా అనుమానం పెంచుకున్న ఇతను ఆమెను పందిరి గుంతలు రెండింటికి కట్టేసి ఒక బెల్ట్ తీసుకొని దారుణంగా ఆమె హింసించి కొట్టడం జరిగింది.
మరోసారి ఇంటికొచ్చిన బాలాజీ భార్యను డబ్బులివ్వాలని అడిగాడని, అందుకు ఆమె నిరాకరించడంతో బాలాజీ తన కుటుంబ సభ్యులు ప్రేయసితో కలిసి భాగ్యలక్ష్మిని కట్టేసి చిత్రవదకు గురి చేశారని స్థానికులు తెలిపారు. భాగ్యలక్ష్మి కొడుతుంటే ప్రేయసి వీడియో చిత్రీకరించి పైశాచిక ఆనందం పొందింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో వెంటనే స్పందించిన దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ విచారణకు ఆదేశించారు. గ్రామానికి చేరుకున్న ఎస్ఐ బ్రహ్మనాయుడు, సీఐ వెంకటేశ్వర్లు బాధిత మహిళను పరామర్శించారు. వెంటనే ఆమెను మార్కాపురం ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు.
పేరు భాగ్యలక్ష్మి, మేము ఉండేది కదులుబాడులో. మేము అక్కడ పని చేస్తున్నాం. మా ఆయన వచ్చి ఫోన్ చేసి అడిగిండు, డబ్బులు అడిగిండు. డబ్బులు అడిగితే నాకు ఆ డబ్బులు లేవు అన్నా నేను. డబ్బులు లేవంటే గొడవ పెట్టుకున్నాడు అనమాట. నువ్వు ఇక్కడికి రావా, డబ్బులు లేవా నాకు, ఇంకెవరికి ఇస్తావు అని అప్పులు తీరుకుంటావా అది ఇది అని మాట్లాడి చేసాడు. దానికి మేము రాలేంలే, నువ్వు నీ కాడ ఉన్నా చూసుకుంటుంది అని మేము అన్నాము. ఇంకా ఆ రోజు నైటే వచ్చేసి నలుగురు కలిసి వచ్చి తీసుకొని పోయి కట్టేసి కొట్టిర్రు వాళ్ళు. పోయారు. చివరికి గుడిసె ఉంటది అక్కడ, నలుగురు తీసుకుపోయారు. వాళ్ళు కట్టేయడానికి వాళ్ళ అక్క కొడుకు, వాళ్ళ అక్క గుక్క ఉంది. వాళ్ళు ఆయనకు నన్ను పట్టుకోవడానికి వాళ్ళు సాయం చేసిండ్రు. నాకే తెలియాల. అందరూ వాళ్ళు ఫోన్ చేసి ఎంక్వైరీ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతకు ముందుకు చాలాసార్లు గొడవలు అయినాయి, కొట్టిపోయినా కానీ పట్టించుకోలేదు. తీసుకుపోయి చంపేసినా నీకు ఎవరు అడగరు చెయ్యరు అని మాట్లాడిండు. ఆయన కాడున్న ఆడిది ఉంచుకున్న ఆడిది ఒక కత్తి తీసుకొచ్చి చంపేదాన్ని ఎందుకు, పిల్లలు ఉంటే పిల్లలు నాన్న తీసుకుపోయి చంపేయచ్చు చేయొచ్చు అని మాట్లాడింది అది కుక్క.